హాయ్ ఫ్రెండ్స్, ఓవరాక్షన్ వంటలకు స్వాగతం. నేను ఈరోజు పప్పులు అయితే వండబోతున్నాను. కావాల్సిన పదార్థాలు అన్నీ స్క్రీన్ మీద వేసేసాను. ఒక కప్పు కందిపప్పు తీసుకొని కడిగి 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 మళ్ళీ కడిగి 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 ఈ కడిగి తర్వాత 2 టమాటాలు తీసుకొని 2 ముక్కలు చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు తీసి కుక్కర్లో వేసుకోవాలి. 2 ఎర్రగడ్డలు వేసుకోవాలి. తర్వాత వచ్చి 2 అంటే 2 తెల్లగడ్డలు వేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని దాన్ని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. 3 విజిల్ కంటే ఎక్కువ వచ్చిందంటే మాటిపోద్ది. అందుకని మూత పెట్టేసి జాగ్రత్తగా అక్కడే ఉండాలి.
చక్కనైన చిక్కనైన చుక్కలాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కెర లాంటి ముక్కర లాంటి కోయిల, చక్కనైన.
పప్పు అయితే ఉడికిపోయింది. దించి పక్కన పెట్టి రుద్దేసుకున్నాం. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, కొత్తిమీర తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసుకొని తర్వాత అందులో మనం పోపులన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పోపులు అయితే దాంట్లో వేసేసుకోవాలి. రుద్దుకున్న పప్పు తీసి తిరగమాత పెట్టేసుకోవడమే. పెట్టేసుకున్న తర్వాత ఉడికించేసుకొని ఒక 2 మినిట్స్ దించేసుకోవడమే. అయితే నాకు స్టాండ్ లేదు, స్టాండ్ కోసం నేను కిటికీలో పెట్టాను. అందుకే ఈ ముప్ప తిప్ప కష్టాలన్నీ. పప్పు కూర అయితే హైలైట్ వచ్చింది. బాయ్.